అమ్మా, నీతో ఒక విషయం మాట్లాడాలమ్మా. ఎప్పుడూ ఆస్తి కావాలని మీ అక్క ఎప్పుడూ అనుకోదు. ఎందుకంటే మీ అక్క ఎలాంటిదో ఇక్కడ అందరికంటే నీకే ఎక్కువ తెలుసు. అలాంటిది మీ అక్కకు నీకు గొడవలేంటమ్మా? నిన్ను చెల్లెగా కాదమ్మా, నిన్ను చూసుకునేది తను ఒక బిడ్డలాగా చూసుకుంటుంది. నీకు అమ్మలేని లోటును మీ అక్క తీర్చింది. ఆ విషయాలన్నీ నువ్వెలా మర్చిపోతావు తల్లి? అసలు ఆ రోజు మీ తాతయ్య గారు ఆస్తిని చెరిపాలు రాస్తే నాకు ఎందుకు తాతయ్య, జాను పేరు మీద రాయండి, నేను బ్రతికే అంత నాకుంది. కానీ ఆ సమయంలో జాను ఎలా ఉంటుందో, తన పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి తన పేరు మీదే రాయమని మీ అక్క చెప్తే ఎలాంటి పరిస్థితులు వచ్చినా సరే ఇవి మీరు అమ్ముకోకూడదు, ఇవి మీ ఇద్దరి పాలు అని ఒక్కటే పాలుగా చేశాడమ్మా. అలాంటి మీ అక్కని నువ్వెలా తప్పు పడుతున్నావమ్మా? నువ్వు తప్పుగా అనుకోకు తల్లి. నీకు నేను చెప్తున్నాను, మర్చిపోయిన గ్రతాన్ని గుర్తు చేసుకో తల్లి. ఎవరో అన్న మాటలు పట్టుకొని అక్క చెల్లెళ్ళు విడిపోకూడదు. సరే అమ్మా, ఇక నేను పోయేస్తాను అని అంటూ వెంటనే అక్క నుండి వెళ్తూ ఉంటే, చూసావా జాను, ఇప్పటికైనా నేర్చుకో, మీ తాతయ్య చెప్పింది విని మారు. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? నేనెందుకు మారాలి? నేను మారను. ఎందుకు అలా మాట్లాడుతున్నావు? ఎందుకు నేను చెప్పేది వినలేకపోతున్నావు? మనీషా నిన్ను ట్రాప్ చేసింది. నన్ను ఎవరు ట్రాప్ చేస్తున్నారో నేను ఎవ్వరి వలలో పడలేదు. మీరు అలా అనుకుంటే నేనేం చేయలేను అని విధంగా అంటూ వెంటనే ఇక కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇది మారదు అని వివేక్ కోపంగా అనుకుంటూ ఉంటాడు. లక్ష్మి ఏమో అంత కాన్ఫిడెంట్గా చెప్పింది, ఎలాగైనా గెలుస్తానని అంది. అసలు ఏం చేస్తుంది, ఎలా గెలుస్తుంది? నాకేమో ఉక్కిరి బిక్కిరి అవుతుంది. వీళ్ళను ఎలాగైనా సరే ఫాలో అవ్వాలి అని మనీషా అనుకుంటూ వెంటనే లక్ష్మి వెళ్తున్న వెనుక వైపు కారులో మనీష వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం లక్ష్మి మిత్రతో ఇలా చెప్తూ ఉంటుంది, పొలాన్ని సెట్ చేసావు లక్ష్మి, మరిప్పుడు నువ్వు ఈ విషయాన్ని ఎలా సెట్ చేస్తావు? ఏమో అండి, నాకు తెలీదు, కానీ మనం ఎలాంటి తప్పు చేయలేదని నాకు ఆ నమ్మకం ఉంది. కానీ జాను మాత్రం అలా ఎందుకు మారిపోయిందో ఇప్పటికీ అర్థం కావట్లేదండి. జాను చిన్నపిల్ల, మధ్యలో వచ్చిన గొడవలు మధ్యలో పోతాయి లక్ష్మి, నువ్వేం కంగారు పడకో. జాను కూడా ఎప్పుడో ఒకప్పుడు నిన్ను అర్థం చేసుకుంటుంది. ఏమో అండి, కానీ జాను ఇలా మారుతుందని అనుకోలేదు. ఏదో ఒకరోజు నీ విలువ తెలుసుకుంటుంది, నువ్వేం కంగారు పడకో అని మిత్ర అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం అసలు ఏం జరుగుతుందో ఏంటో, నాకేమో చాలా కంగారేస్తుంది అని మనీష చాలా కంగారు పడిపోతూ ఫాలో అవుతూ ఉంటుంది.
అవును లక్ష్మి, అసలు నువ్వు ఎలా మన కంపెనీలో ఫ్రాడ్ జరగలేదని ఎలా నిరూపిస్తావు? నాకు కూడా ఏం తెలియదండి. ఇప్పుడు ఒకవేళ నేను వైస్ చైర్మన్ కాకుంటే ఈ సమస్యను మీరే కదా సాల్వ్ చేసేవారు. ఎలా చేయగలరండి చెప్పండి? నువ్వే కదా ఇప్పుడుంది, నువ్వే ఎందుకండి అలా మాట్లాడుతున్నారు? సరే లక్ష్మి, నాకు ఇక్కడ కాస్త పనుంది, నువ్వు వెళ్ళు, నేను డ్రైవర్ నుంచి పంపుతాను. ఏంటి మిత్ర ఎందుకు ఇక్కడ ఆపాడు? ఏమోలే డ్రైవర్, నువ్వు సేఫ్గా కంపెనీకి తీసుకెళ్ళు. సరే సార్ అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే లక్ష్మినే ఫాలో అవ్వాలి. లక్ష్మి ఏదైనా సరే ఆఖరి నిమిషంలో తారుమారు చేసినా చేస్తుంది అని మనసులో అనుకుంటూ వెంటనే కంపెనీకి వెళ్తూ ఉంటారు. ఇక అంతలో లక్ష్మి కారు రాగానే ఇక గవర్నమెంట్ వాళ్ళని చూసి, అదిగో చూసారా, గవర్నమెంట్ వాళ్ళే దిగొచ్చారు. మనం ఈ స్ట్రైక్ చేయడం వల్ల గవర్నమెంట్ వాళ్ళు దిగి రావటం కాదు, లక్ష్మి గారే గవర్నమెంట్ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చింది. మిషన్స్ అసలు నిజంగా రిపేర్లో ఉన్నాయో లేదో ఇప్పుడు ఈ గవర్నమెంట్ వాళ్ళే చూసి చెప్పబోతున్నారు. నిజం చెప్పు యూనియన్ లీడర్, నిజంగా రిపేర్లో ఉన్నాయని అన్నావు కదా? అవును, వీళ్ళేదో తప్పు చేస్తున్నారు. అయినా ఇప్పుడు ఆ మిషన్స్ చూస్తే మీకే అర్థమవుతుంది అని విధంగా అంటూ ఉండగా వెంటనే మిషన్స్ని చూడడానికి లోపలికి వెళ్తూ ఉంటారు. ఇదిగో ఈ లెటర్ తీసుకో. ఏంటి లెటర్ ఇచ్చి మా అందరినీ కన్ఫ్యూజ్ చేయాలని అనుకుంటున్నావా? నువ్వెన్ని చేసినా సరే మేము మాత్రం లొంగం. అసలు ఆ లెటర్ ఇచ్చింది ఎందుకో చూడు. ఎందుకంటే నువ్వు ఈ పాటికే దిగాలి యూనియన్ లీడర్ నుండి, నీ స్థానంలో మరొకరు రావాలి, లేదంటే ఓట్లేసి మళ్ళీ నిన్ను గెలిపించాలి. ఈ లెటర్ని నేను రెండేళ్ల క్రితమే ఇచ్చాను, కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా యూనియన్ లీడర్ని మరొకరు ఎన్నుకోవాలి. ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు ప్రభుత్వం నుండి పంపించారు కదా, ఆ రిపేర్లో ఉన్నాయా లేదంటే అవి పాడైపోయాయా మిషన్స్ అనేది ఇప్పుడే చెప్తారు అనే విధంగా అనగానే అంతలో మేడం అవి ఏం పాడవలేదు మేడం, బాగానే ఉన్నాయి అనే విధంగా చెప్పగానే ఇదేదో మోసం జరుగుతుంది, అసలు మీరు గవర్నమెంట్ వాళ్ళేనా? గవర్నమెంట్ వాళ్ళైతే ఇలా ఎందుకు చేస్తారు? కావాలంటే మా ఐడి చూడండి అని అంటూ చూపించగానే ఇప్పటికైనా అర్థమైందా, మిషన్స్ అసలు రిపేర్లోనే లేదు, ఇతనే ఏదో చేశాడు. ఏంటి మేడం భలే వారే, నా మీద పెడుతున్నారేంటి? అయితే మరి ఆ ప్రమాదం ఎందుకు జరిగింది చెప్పండి, చెప్పండి మేడం, ఆ ప్రమాదం ఎందుకు జరిగిందో చెప్పండి అని కోపంగా అడుగుతూ ఉంటే అప్పుడు వెంటనే కావాలని ఇదంతా ఒకరు ఆడుతున్న కుట్ర, ఆడాల్సిన అవసరం ఏముంది, మా కళ్ళ ముందే జరిగింది కదా. అసలు అవి పాడైపోలేదు మేడం, మిషన్స్ పాడైపోనప్పుడు అసలు ప్రమాదం ఎలా జరుగుతుందో అర్థం కావట్లేదు అని ఈ విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే మరి పాడు కానప్పుడు మరి మాలో ఉన్న ఒక వర్కర్కి ఎందుకు గాయమైంది, నాకు ఇప్పుడు సమాధానం కావాలి, బాగా అడుగుతున్నావురా అని మనీష అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఈ లక్ష్మి ఏం సమాధానం చెప్తుందో చూడాలి అని అనుకుంటూ.
ఇక వెంటనే లక్ష్మి వైపు మనీషా చూస్తూ ఉంటుంది. ఆ సమాధానం నేను చెప్తాను అని అంటూ మిత్ర రాగానే అందరూ కూడా నోరెళ్ళ పెట్టి చూస్తూ ఉంటారు. ఏంటి మిత్ర, నువ్వు ఎక్కడికో వెళ్తానని అన్నావు కదా, మరి ఇక్కడికి వచ్చావేంటి? అసలు నువ్వేం సమాధానం చెప్తావు మిత్ర అని జయదేవ్ అంటూ ఉంటే అప్పుడు వెంటనే చెప్తాను డాడ్, అందుకే వచ్చాను. అసలు నేను వెళ్ళిందే ఆ పని కోసం. ఏంటి మిషన్స్ పాడైపోయాయా? అవును సార్, అందుకే కదా మేము స్ట్రైక్ చేస్తున్నాం. పాడైనందుకే కదరా వీళ్ళు స్ట్రైక్ చేస్తున్నారు. అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? నిజం చెప్పురా. ఏంటి సార్ దబాయిస్తూ మాట్లాడుతున్నారేంటి? మీరు ఇలా చేయటం కరెక్ట్ కాదు, మీడియా కూడా ఉంది అని విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే అయితే నేను కాదురా నీకు సమాధానం చెప్పేది, పైడి తల్లి. ఏంటి సార్ పైడి తల్లి హాస్పిటల్లో ఉన్నాడు సార్. పైడి తల్లి ఇక్కడికి ఎలా వస్తాడు? పాపం చేయి పోయింది కదా. అవునా? అప్పుడు వెంటనే పైడి తల్లి వచ్చి నిలబడతాడు. ఇప్పటికైనా అందరి ముందు చెప్పు అని అనగానే వెంటనే చెప్పడం కాదు సార్, చూపిస్తాను. వీడు పైసలు ఇవ్వటం వల్ల నేను వాడు చెప్పే మాటలు విన్నాను, మమ్మల్ని క్షమించండి సార్ అని అంటూ వెంటనే తన చేతికి ఉన్న కట్టును తీసి చూయించగానే అందరూ షాక్ అయిపోతారు. ఇదంతా ఈ యూనియన్ లీడర్ ఆడిన డ్రామా, మిషన్స్లో ఎలాంటివి కూడా పాడు కాలేదు సార్ అని విధంగా చెప్పగానే యూనియన్ లీడర్స్ పక్కన ఉన్న వర్కర్స్ అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అసలు నీకెలా తెలుసు మిత్ర అని జయదేవ్ అనగానే, డాడ్ ఆ రోజు నేను కార్ దిగి వెళ్ళాను కదా, అంతలో మీరు టెన్ ల్యాక్స్ క్యాష్ కొట్టారు. వెంటనే నేను ఫోన్ చేశాను, ఆ అకౌంట్కి ఇంకెవరైనా పంపించారా లేదంటే డ్రా చేసుకున్నాడా లేదా అని. అప్పుడు వెంటనే పది లక్షలతో పాటు ఐదు లక్షల క్యాష్ కూడా వచ్చిందని చెప్పారు. అంత అంతటితో ఆగకుండా వెంటనే అతని ఇంటికి వెళ్ళాను. నన్ను చూసి షాక్ అయిపోయారు. సార్ మీరిలా వచ్చారేంటి? టెన్ ల్యాక్స్ అప్పుడే తీసేసుకున్నావు అంటే నా ఖర్చులకు కావాలి కదా సార్. అవునా, సరేలే, అందుకే నిన్ను త్వరగా నయం అవ్వటానికి మంచి డాక్టర్ని పట్టుకుని వచ్చాను. అవునా సార్? ఎందుకు సార్, నయమవుతుందిలే, టాబ్లెట్స్ కూడా తెచ్చుకున్నాను కదా. నీకు త్వరగా నయం కావాలని ఈ పెద్ద డాక్టర్ని తీసుకుని వచ్చాను. దీనికి నువ్వు డబ్బులు పే చేయాల్సిన అవసరం లేదు, నేనే డబ్బులని పే చేస్తాను, నువ్వు కంగారు పడకు, ఈ ట్రీట్మెంట్కి అంతా నేనే పెట్టుకుంటాను అని విధంగా చెప్పగానే, అవునా సార్, అమ్మా వెళ్ళి క్యాండిల్ పట్టుకొని రా. క్యాండిల్ ఎందుకు సార్? చెప్తాడు ఉండు, వెయిట్ చేయి పడి తల్లి అని మిత్ర అనగానే వెంటనే క్యాండిల్ తీసుకొని వస్తుంది. పాపం నా భర్త చాలా కష్టకాలంలో ఉన్నాడు సార్ అని విధంగా అంటూ ఉంటే ఇక అప్పుడే నీడిల్స్ని తీస్తాడు. నాలుగు నీడిల్స్ ఏం చేస్తారు సార్? చెప్తానుండు అని విధంగా అంటూ వెంటనే ఆ నీడిల్స్కి వేడిని అంటిస్తూ ఉంటాడు. సార్ మీరేం చేస్తారు? ఏముంది, ఆ నీడిల్స్ బాగా వేడిగా అవుతాయి. చెయ్యి మీద గట్టిగా నొక్కిస్తాడు. నీడిల్స్ లోపలికి వెళ్ళిపోతాయి. అప్పుడు నీ నొప్పి పోతుంది. పైగా సుత్తితో కూడా కొడతాడు. నీ నొప్పి మాయమవుతుంది.